జై శ్రీరామ్. అయోధ్యాపతి శ్రీరామచంద్ర భగవాన్ కి, మాతా సీతా మాతా కి, పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై హనుమాన్, జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. పావన నామ పట్టాభిరామ.
పావన నామ పట్టాభిరామ.
పావన నామ పట్టాభిరామ.
పావన
మాతా की, పవన సుత హనుమాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై హనుమాన్.
వేసేయండి అందరికి.
ఓం సీతారామాంజనేయ స్వామి నమః. అయోధ్యలో ఈ మాసంలో మన జరిగినటువంటి సీతారామాంజనేయ స్వామి కేంద్రమైనటువంటి అయోధ్యలో బాల రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా భారతదేశం ప్రపంచం అంతా ఉత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా నలభై ఒక్క రోజు అక్కడ అయోధ్యలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. దాన్ని పురస్కరించుకొని అయోధ్య నుంచి మన ఆంధ్రాకు శ్రీరామ పాదుకలు తీసుకొచ్చారు. అవి మన సం నెల్లూరు జిల్లా సంగం రాజరాజేశ్వరీదేవి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంకి చేరినవి. ఈరోజు సంగం మండలంలో ఉడోస్పేట గ్రామంలో ఆ యొక్క పాదుకులకి స్పర్శనం, దర్శనం, పూజ అనే కార్యక్రమానికి ఉడోస్పేట గ్రామంలో ప్రజలందరూ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఈ యొక్క గ్రామస్తులు, సీతారామ భక్తులందరూ కూడా కలిసి పాదుకులకి ఆహ్వానం పలుకుతున్నారు. ఈ నలభై ఒక్క రోజు నలభై ఒక్క గ్రామంలో ఈ యొక్క పాదుకా పూజలు నిర్వహిస్తాము. ఆత్మకూరు ఉండేటటువంటి మండలాలలో నలభై ఒక్క రోజు పాదుకా పూజలు ప్రతి గ్రామానికి ఆహ్వానిస్తున్నారు. ప్రతి గ్రామంకి వెళ్ళి అక్కడ రామాలయం కానీ ముఖ్యమైనటువంటి ప్రదేశంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో ఈరోజు ఈ ఉడోసపేట గ్రామంలో ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా సీతారామ ఆంజనేయ స్వామి భక్తులైనటువంటి సింహాద్రి గారి దంపతులు, భవానీ దంపతులు ఫస్ట్ మొట్టమొదట ఈ యొక్క పాదుకులకి కార్యక్రమానికి ఉభయదాతలకు వచ్చారు. భజన బృందాలు వచ్చినాయి. ఉడోసపేటలో అద్భుతమైన భక్తులు ఉన్నారు, రామ భక్తులు ఎన్నో భజనలు నిర్వహించున్నారు మా పీఠంలో. భక్తులందరూ కూడా మనం ఇది చేసి ఇప్పుడు మా పీఠం నుంచి తెచ్చినటువంటి పాదుకల్ని సింహాద్రి దంపతులకి ఈ గ్రామం తరపున అందజేస్తున్నాం. ఇప్పుడు ఆ పాదుకలు వారు రామాలయంకి భజనలతో ఆహ్వానిస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి అంటే జై బోలో హనుమాన్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. శ్రీ.